ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో నుండి ఆదికాండము గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. ఆదికాండము గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురము ఉండెను. కయీను ఏదేను వనమునకు తూర్పు దిక్కున ఉన్న నోదు అను దేశములో కాపురముండెను. జాగ్రత్తగా వినండి. నోదు అను మాటకు అర్థం తిరుగులాడుట అని అర్థం. వాండరింగ్ అంటారు, సంచారం. మనకి ఇప్పటికీ కూడా సంచార జాతులు ఉన్నాయి, సంచార జాతులు ఉన్నాయి. ఈ సంచార జాతులు ఏమిటంటే ఒక చోట ఉండరు, వాళ్ళు ఒక్కొక్క స్థలం ఒక్కొక్క స్థలం మారిపోతూ ఉంటారు. అలా మారిపోతూ ఉండుట వలన వారు జీవనం కొనసాగిస్తారు. నొమాడాక్స్, సంచార జీవులు వాళ్ళు. ఇది మనకు తిరుగులాడుట అనేటువంటి అర్థం వచ్చేట్లు నోదు అని ఒక స్థలం ఉంది. ఆ స్థలం దేశం, ఆ దేశాన్ని కయీను వెళ్ళి నివాసం ఉన్నాడు. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఆదాము హవ్వలు కయీను హేబేలును కన్నప్పుడు హేబేలును కయీను చంపాడు. కయీను నోదు దేశానికి ఎలా వెళ్ళగలుగుతాడు అంటే అప్పటికక్కడ మనుషులు ఉన్నారా అనేటువంటి ఒక అనుమానం, ఒక ప్రశ్న సాధారణంగా ఉదయించుతుంది. కానీ విశేషం ఏంటంటే, కయీను వెళ్ళుట వలన ఆ స్థలం తదుపరి అభివృద్ధి చెంది నోదు దేశంగా పేరుగాంచింది. కయీను నివాసం ఉండుట వలన మోషే కాలమున పద్నాలుగు వందల యాభై బీసీలో మోషే వ్రాస్తున్నప్పుడు అక్కడ నోదు దేశం ఉన్నది. జాగ్రత్తగా వినాలి. నేను ఈ మధ్యన చెన్నై వెళ్ళాను. నేను ఈ మధ్యన చెన్నై పట్టణానికి వెళ్ళాను. ఇప్పుడు నేను చెన్నై అనగానే మీకు అర్థమైంది, చెన్నై అనేది ఇప్పుడు వాడుకలో ఉంది. అదే కొంతకాలం క్రితం, ఒక ఆరేడు సంవత్సరాల క్రితం లేదా ఒక పది సంవత్సరాల క్రితం దాన్ని మద్రాసు అని పిలిచేవాడు.
పది సంవత్సరాల క్రితం మాట్లాడినప్పుడు మద్రాసు వెళ్ళాం, లేకపోతే మద్రాసు వెళ్ళు రైలు అని అనేవాళ్ళు. ఇప్పుడు చెన్నై వెళ్ళే రైలు అంటున్నారు. Same city, name was change. ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు చెన్నై సిటీలో అంటాం. ఒక వంద సంవత్సరాల క్రితం మనం చెప్పిన స్థలాలు అక్కడ ఉండకపోవచ్చు, ఆ చెన్నైలో, మెడ్రాస్లో. కనుక ఇక్కడ క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల యాభైకి మోషే పెద్దవాడైనప్పుడు వివిధ దేశాలు అభివృద్ధి చెంది ఉండి పేర్లు గాంచాయి. ఆ పేర్లలో నోదు దేశం అనే దేశం యొర్దానుకు తూర్పు భాగాన ఉదయించినటువంటి ఒక ప్రాంతం, అక్కడ కయీను వెళ్ళి నివాసం ఉన్నాడు అనేది చరిత్ర. ఇప్పుడు మనం హైదరాబాద్ అంటున్నాం. చాలా కాలం క్రితం దాన్ని భాగ్యనగరం అని పిలిచేవాళ్ళు. కనుక భాగ్యనగరంలో భాగ్యనగరంలో చార్మినార్ కట్టారు. మనం హైదరాబాద్లో కట్టారని రాస్తాం ఇప్పుడు, కానీ అప్పుడున్న పేరు అది. కాబట్టి ఇప్పుడు మనం అర్థం చేసుకుంటే కయీను వెళ్ళి నివసించిన స్థలానికి నోదు అనే పేరు కలిగింది. మోషే కాలానికి అది దేశంగా ఉంది కనుక అక్కడ ఆ పేరు రాశాడు, నోదు దేశానికి వెళ్ళాడు అని రాశాడు. కయీను వెళ్ళినప్పుడు ఏ దేశమూ లేదు అక్కడ. అక్కడికి వెళ్ళిన తర్వాతే అతడు తన యొక్క నివాసాన్ని బట్టి తన తర్వాత తరం వాళ్ళు అలా పెట్టారు. తర్వాత కయీను తన భార్యను కూడినప్పుడు, నోదు దేశంలో అతడు ఉన్నప్పుడు కయీను తన భార్యను కూడినప్పుడు అన్నప్పుడు ఈయనకు భార్య ఎక్కడిది? అది మరొక ప్రశ్న. కయీను గారికి భార్య ఎక్కడిది? అయితే వాస్తవంగా ఆదికాండము ఐదవ అధ్యాయాన్ని కనుక మీరు చదివినట్లయితే ఆదాము ఆదాము జీవించినటువంటి సంవత్సరాలను గుర్చి వ్రాస్తూ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు ఆదాము బ్రతికి కుమారులను కుమార్తెలను కన్నాడు. షేతును కనిన తరువాత ఆదాము కుమారులను కుమార్తెలను కన్నాడు. కనుక ఆదాము కుమార్తెలుగా జన్మించిన స్త్రీల నుండే, కుమారులుగా జన్మించిన పురుషుల నుండే భూమి మీద ప్రజలు విస్తరించారు. ఈ మాట మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఆదాము హవ్వల యొక్క సంతానము నుండి ఉద్భవించినటువంటి స్త్రీ పురుషులు వివాహాలు చేసుకున్నారు. అందుకనే తన భార్య అయిన కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయ్యింది, హనోకును కన్నది. హనోకు అనే ఊరు కట్టించాడు కయీను. ఈ హనోకు వేరు, షేతు లైనేజ్లో వచ్చిన హనోకు వేరు. షేతు వంశావళిలో వచ్చినటువంటి హనోకు మనకు ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో కనిపిస్తుంది. ఎరెదు కుమారుడు హనోకును కనిన తరువాత ఎరెదు ఎనిమిది వందల ఏళ్లు బతికాడు. ఎరెదు కుమారుడు హనోకు. ఇక్కడైతే కయీను కుమారుడు హనోకు. ఈ హనోకు వేరు, ఆ హనోకు వేరు. ఇక నోదు దేశమునకు వెళ్ళెను. నోదు దేశములో ఏమైంది, ఏం జరిగింది అన్న చూస్తే, ఎందుకు వెళ్ళాడని చూస్తే, కయీను హేబెలును చంపిన తరువాత దేవుడు అతనిని శపించాడు. అతని నొసటున ఒక గుర్తు వేశాడు. ఎవరు అతనిని చంపకూడదని దేవుడు శాసించాడు. ఆ సందర్భాల్లో దేవుడు అతనికి ఇచ్చిన శాపం, నీ తమ్ముని రక్తము నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ భూమి మీద ఉండకుండా నీవు శపించబడ్డావు. నీవు నేలను సేద్యం చేస్తున్నప్పుడు అది తన సారం ఇక మీదట నీకివ్వదు, నీకు సారం ఇవ్వదు. నువ్వు వ్యవసాయం చేస్తావు కానీ భూమి సారం ఇవ్వదు. అంతేకాదు, భూమి మీద దిగులు పడతావు. అంతేకాదు, దేశ దిమ్మరివై ఉంటావు, దేశ దిమ్మరివై ఉంటావు. గ్రహిద్దాం వాక్యాన్ని సోదరుడా సోదరి, గ్రహిద్దాం. భూమి సారం ఇవ్వదు, దేశ దిమ్మరవవుతావు, దిగులు పడుచూ తిరుగుతావు. ఈ స్థలం నుండి వెళ్ళగొట్టేస్తున్నాను, వెళ్ళిపోమన్నాడు. కయీను దేవుని దగ్గరికి వెళ్ళి ఏడ్చాడు, దేవా నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది అని. కనుక భూమి సారం ఇవ్వటం లేదు, అందుకని తిరుగాడుతూ పోతున్నాడు ఆహారం కోసం. కయీను అతని యొక్క సంతానాలను గురించి మనం చూస్తున్నప్పుడు కయీను హనోదును హనోకును కన్నాడు, హనోకు ఇరాదును కన్నాడు, ఇరాదు మహూయాయేలును కన్నాడు, మహూయాయేలు మతూషాయేలును కన్నాడు, మతూషాయేలు లెమెకును కన్నాడు. ఫిఫ్త్ జనరేషన్ లెమెకు వెరీ డేంజరస్ వన్, భయంకరమైన వాడు.
లెమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు, ఆదా సిల్లా. ఆ ఇద్దరు చెరొకిద్దరికి జన్మనిచ్చారు. ఆదా యూబాలును మరియు యాబాలును కనును. ఆదా సిల్లాలు లెమెకు భార్యలు. ఆదా యాబాలును కనును. అతడు పశువులు గలవాడై గుడారాల్లో నివసించే వారికి మూల పురుషుడు. మరియు అతనికి యూబాలను సితార సానికను వాడుక చేయి వారి మూల పురుషుడు జన్మించాడు. తర్వాత సిల్ల తుబల్కయీనును నయమా అనేటువంటి స్త్రీని ఆమె కన్నది. లెమెకు లెమెకు ఆదాసిల్లా నా మాట వినండి, నా భార్యలారా నా మాట ఆలకించండి, నన్ను గాయపరిచినందుకు ఒక మనిషిని చంపాను, నన్ను దెబ్బ కొట్టినందుకు పడుచు అని చంపాను. కయీను కోసం ఏడింతలు ప్రతిదండన వస్తే లెమెకు కోసం డెబ్బై ఇంతలు వస్తుంది అన్నాడు. కనుక ఈ కయీను ఒక చోట స్థిరపడక తిరగటానికి కారణం ఏమిటంటే నరహత్య. The first murder in the Bible, the first physical death in the Bible, Abel. కనుక కయీను చెబుతున్న మాట ఏమిటంటే, లెమెకు చెబుతున్న మాట ఏమిటంటే, నేను కూడా ఒకరిని మర్డర్ చేశాను, అందుకే నాకు డెబ్బై రెట్లు శాపం. నన్ను కనుగొన్నవాడెవడో వాడిని చంపుతాడు, నన్ను కనుగొన్నవాడెవడో నన్ను చంపాలని చెప్పి నేను కోరుతున్నాను అన్నాడు కయీను. లెమెకు కూడా అదే అదే బాధపడుతున్నాడు. కయీను యొక్క విషయాన్ని మనం చూస్తున్నప్పుడు అతడు దేశ దిమ్మరి అయి నన్ను కనుగొన్నవాడు నన్ను చంపాలని వేడుకున్నాడు. దేవుడు దాన్ని ఒప్పుకోకుండా అతనికి ముద్ర వేశాడు. He wants to receive the death, but God did not accept it. దేవుడు దాన్ని ఒప్పుకోలేదు. సహోదరుడా సహోదరి, కారణం ఏమిటో తెలిసిన దేవుడు కయీను హేబెలును చంపటానికి మునుపే కయీను యొక్క హృదయంలో జరుగుతున్నటువంటి భయంకరమైన పాపాన్ని ఆయన తెలుసుకున్నవాడై ఆయన కయీను యొద్దకు వచ్చి అతనితో మాట్లాడాడు. కయీను యొక్క అర్పణ అంగీకరించకపోయేటప్పటికి దేవుని పట్ల అతని యాటిట్యూడ్ సహోదరుని పట్ల ఎట్లా అయిపోయిందో దేవుడు తెలుసుకున్నాడు. అందుకనే కయీను, నీకు కోపమేలా, ముఖం చిన్నబుచ్చుకున్నావేంటి? నీవు సత్క్రియ చేస్తే తలెత్తుకోవా? సత్క్రియ చేస్తే తలెత్తుకోవా? దేవుడు వచ్చి ప్రత్యక్షంగా మాట్లాడుతున్నాడు.
నువ్వు సత్క్రియ చేయకపోతే పాపం నీ వాకిట పొంచి ఉంటుంది, నీ ఎడల దానికి వాంఛ కలుగుతుంది, నువ్వు దాన్ని ఏళ్తావు. కాబట్టి కయీను యొక్క జీవితంలో పాపము పొంచి ఉన్న స్థితి, సత్క్రియ చేయని స్థితి, ముఖం చిన్నబుచ్చుకున్న స్థితి, ఇది చూచి దేవుడు ముందస్తుగానే హెచ్చరిక చేశాడు. కయీను, నీ పరిస్థితి ఇది, నువ్వు ఇలా చేస్తున్నావు, నీవు మారాలి. కానీ కయీను మారలేదు. దేవుడు కయీనుతో మాట్లాడాడు ముందస్తుగా, పాపం చేయక మునిపే. కయీను నరహత్య చేయటానికి మునిపే దేవుడు కయీనుతో మాట్లాడాడు. కానీ కయీను దాన్ని లక్ష్య పెట్టలేదు. హేబెలు చంపటానికి నిర్ణయించుకున్నాడు. హేబెలు కయీను చంపిన తర్వాత దేవుడు మరలా వచ్చి కయీనుతో మాట్లాడాడు. కయీనుతో మాట్లాడి కయీనుకు శాపాన్ని విధించాడు. ఎనిమిదవ వచనంలో హేబేలు కయీనుతో మాట్లాడి చంపటం, హేబేలును కయీను పొలములో మాట్లాడి చంపటం, ప్రభు వచ్చి హేబేలు అను నీ తమ్ముడు ఎక్కడున్నాడని అడగటం, నేనేమైనా కాపలా వాడినా అని చెప్పి ఎదురు తిరగటం, ప్రభువు అతన్ని నువ్వు చేసిన పని ఏంటి, నీ తమ్ముడు రక్తం నేలలో నుండి మొరపెడుతోందని చెప్పి చెప్పటం, ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకేమర్థం అవుతుంది? హృదయం అన్నింటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది. దాన్ని గ్రహించగలిగినటువంటి వాడు ఎవడు? దాన్ని గ్రహించాలి. నీ హృదయము నిన్ను పాపము చేయుటకు ప్రేరేపిస్తున్న ఎడల ఒప్పుకొనవద్దు. నీ హృదయము నిన్ను పాపము చేయుటకు శోధిస్తున్న ఎడల దాన్ని జయించినట్లుగా వాక్యాన్ని ఆశ్రయించు. నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో దేవాని వాక్యం ఉంచుకున్నానని కీర్తనాకారుడు చెప్పాడు. కయీను హృదయములో దేవుని మాట లేదు, దేవుని వాక్కుకు చోటు లేదు. ఆ కారణం చేత కయీను నరహంతకుడయ్యాడు. ఆ నరహంతకుడైనందుకు దేవుడు అతనిని దేశ సంచారిని, దేశ దిమ్మరిని చేశాడు, శపించి. నోదు దేశం దేశ దిమ్మరి దేశం. నోదు దేశము సంచారం చేస్తున్న వ్యక్తి యొక్క దేశం, స్థిరత్వము లేనటువంటి దేశం. ఆ నోదు దేశానికి వెళ్ళి అక్కడ కాపురం ఉన్నాడు. అక్కడే పెరిగి అక్కడే అతడు చనిపోయాడు తర్వాత. కనుక మోషే చెబుతున్నాడు, కయీను నోదు దేశానికి వెళ్ళాడు. నోదు అనేటువంటి దేశము కయీను యొక్క దేశంగా పేరుగాంచినటువంటిదై తిరుగులాడుతున్న జనసంఖ్యకు అది ఆనవాలమైనటువంటి దేశంగా, ఒక స్థిర నివాసం లేని జనుల యొక్క దేశంగా అది మనకు కనబడుతుంది. సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఈ తిరుగులాడు అనుభవం ఎందుకు వస్తుందంటే దేవుని విడిచినందున, పాపాన్ని స్వీకరించినందున. నీవు హెచ్చరిక చేయబడిన తరువాత కూడా పాపము చేయుటకే తీర్మానం చేసిన యెడల నీకు నోదు అనుభవం తప్పదు. కయీనునకు ఏ విధంగా నోదు అనుభవం వచ్చిందో దేవుని యొక్క కష్టం ద్వారా, శపితమైన దాని ద్వారా, మనం కూడా మన జీవితంలో తిరుగులాడి, అంటే స్థిరత రానటువంటి బ్రతుకులు తిరుగులాడుతూ ఉంటాం. అది మనకు చాలా నష్టం. ఎన్నడూ కూడా మనము ఇటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉండకూడదు. భూమి తన సారాన్ని ఎగ్గొట్టేటట్టుగా దానిని శపించాడు దేవుడు. ఆదాము నిమిత్తము నేలను శపించిన దేవుడు కయీనును డైరెక్ట్గా శపించాడు. తరువాత మరొక ప్రాముఖ్యమైన విషయం మీరు గుర్తెరగాల్సింది ఒకటి ఉంది. అదేమిటంటే కయీను యొక్క ఐదవ సంతానంగా లెమెకును కన్నట్లుగా రాసింది. ఐదవ అధ్యాయంలో, ఆదికాండం ఐదవ అధ్యాయంలో షేతు యొక్క సంతానములో కూడా మెతూషెల లెమెకును కన్నట్టుగా ఉంది. ఈ లెమెకు నోవహును కన్నాడు. లెమెకు తొమ్మిదవ జనరేషన్. షేతు లైనేజ్లో లెమెకు తొమ్మిదవ జనరేషన్, తొమ్మిదవ తరం వాడు. కయీను జనరేషన్లో లెమెకు ఐదవ జనరేషన్ వాడు. జాగ్రత్తగా చూడండి, పేర్లు అవే వచ్చాయి. అక్కడ లెమెకు వచ్చింది, ఇక్కడ లెమెకు వచ్చింది. అక్కడ హనోకు వచ్చింది, ఇక్కడ కూడా హనోకు వచ్చింది. షేతు లైనేజ్లో హనోకు భక్తిపరుడు, దేవునితో నడిచినవాడు. కయీను లైనేజ్లో వచ్చినటువంటి హనోకు భక్తిపరుడు కాదు. కయీను లైనేజ్లో వచ్చినటువంటి లెమెకు ఇద్దరు భార్యలను కలిగినటువంటి వాడు. First man having two wives. మానవ చరిత్రలోనే ఇద్దరు భార్యలను కలిగిన రికార్డెడ్గా మొదటి వ్యక్తి అతను. ఇక్కడ షేతు లైనేజ్లోకి వచ్చేటప్పటికి, వంశావళుల్లోకి వచ్చేటప్పటికి నోవహును అతను కన్నట్టుగా చూస్తాం. లెమెకు దేవుడు నెమ్మది కలుగ చేస్తాడు. భూమిని యెహోవా శపించినందున కలిగిన మన చేతుల కష్ట విషయములో, మన పని విషయములో నోవాహు నెమ్మదిని కలుగ చేస్తాడని చెప్పి నెమ్మది అని అర్థం వచ్చేటట్టుగా నోవాహు అని ఈ లెమెకు పేరు పెట్టాడు. ఇతడు షేతు వంశంలో వచ్చినటువంటి తొమ్మిదవ తరం వాడు.
నాలుగో అధ్యాయంలో మనం చూస్తున్నటువంటి లెమెకు కయీను యొక్క ఐదవ సంతానమైనటువంటి వాడు. అతడు ఇద్దరు భార్యలను కలిగి నలుగురు కుమారులను కన్నాడు. వారి యొక్క పేర్లతో సహా పనిముట్లతో సహా రాశాడు. కనుక ఈ నోదు అనేటువంటి దేశంలో వాళ్ళు అక్కడ జనరేషన్స్ ఇంప్రూవ్ అయినట్లుగా మనకు ఆధారం కనిపించటం వలననే నోదు దేశంగా మార్చబడింది. అది కయీను అక్కడున్నాడు, హనోకును కన్నాడు, హనోకు వెళ్ళి ఇరాదును కన్నాడు, ఇరాదు వెళ్ళి మహయేలును కన్నాడు, మహయేలు వెళ్ళి మతూషాయేలును కన్నాడు, మతూషాయేలు వెళ్ళి లెమెకును కన్నాడు, లెమెకు వెళ్ళి యాబాలును కన్నాడు. ఆలోచించు. ఈ విధంగా చూస్తున్నప్పుడు అక్కడే ఆ స్థలంలోనే వారి బిడ్డలు వారి బిడ్డలు వారి బిడ్డలు పుడుతూ విస్తరించడం ప్రారంభించారు. విస్తరించడం ప్రారంభించి వారంతా కూడా అన్య జనాంగపు దేశాలుగా వర్ధిల్లారు, అన్య దేశపు జనాలుగా వర్ధిల్లారు. తర్వాత మరొక కంపారిజన్ నేను జ్ఞాపకం చేస్తాను ఈ సందర్భంగా. ఇస్సాకు ఇష్మాయేలు వారి యొక్క జనరేషన్స్లో కూడాను ఇష్మాయేలు జనరేషన్స్ కూడాను అభివృద్ధిలోనికి వచ్చాయి. అలాగే ఏశావు యాకోబు, ఇస్సాకు ఇష్మాయేలు అవి టూ సపరేట్ జనరేషన్స్. అలాగే ఏశావు యాకోబు మళ్ళీ ఏశావు సంతానం నుంచి కూడా విస్తరిస్తూ వచ్చారు, దేశాలు ఏర్పడ్డాయి. ప్రాముఖ్యంగా మనం చూస్తున్నప్పుడు కయీను నుండి వచ్చినటువంటి జనాంగము నుండి కొత్త దేశాలు ఏర్పడ్డాయి. ఇష్మాయేలు నుండి వచ్చినటువంటి ప్రాంతాల నుండి వ్యక్తుల నుండి దేశాలు ఏర్పడుతూ వచ్చాయి. ఏశావు నుండి వచ్చినటువంటి వ్యక్తుల నుండి దేశాలు ఏర్పడుతూ వచ్చాయి. ఒక ప్రక్కన అన్యజనులుగా విస్తరిస్తూ వచ్చినటువంటి అనేకమైనటువంటి దేశాలు అభివృద్ధిలోనికి వచ్చి దేవుని యొక్క లైనేజ్ అయిన షేతు లైనేజ్లో నుంచి వచ్చినటువంటి అబ్రహాము, అబ్రహాము నుండి వచ్చిన ఇస్సాకు, ఇస్సాకు నుంచి వచ్చిన యాకోబు, యాకోబు నుంచి వచ్చిన పన్నెండు మంది ఆ తరం వారి మీద లోకమంతా కూడాను ఎదురు తిరిగి తిరుగుబాటు చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడాను ఒకే భార్య భర్తలు, ఒకే మానవ ప్రథమ వ్యక్తులైన ఆదాము హవ్వల నుండి వచ్చి వారు విస్తరించటం ప్రారంభమైనట్లుగా మనకు దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మనం ఆదికాండంలో మొట్టమొదటి పదకొండు అధ్యాయాలు గనుక మనం చదివినట్లయితే ఈ చరిత్రలన్నీ మనకు కనిపిస్తాయి. ప్రాముఖ్యంగా జలప్రళయం అనంతరం, జలప్రళయం అనంతరం మనం గమనించినప్పుడు కేవలం ముగ్గురు వ్యక్తులు, వారి భార్యలు, నాలుగు జంటలు. ఆ అక్కడ మనకు నోవాహు, నోవాహు భార్య, హాము, హాము భార్య, షేము, షేము భార్య, యాపెతు, యాపెతు భార్య. నోవాహు, హాము, షేము, యాపెతు, ఈ ఈ నలుగురు పురుషులు, నలుగురు భార్యలు. వారిలో మరలా హాము, షేము, యాపెతుల యొక్క సంతానములో నుంచే లైనేజ్ వచ్చింది. కాబట్టి కయీను యొక్క సంతానము ద్వారా వచ్చినటువంటి వ్యక్తులు అందరూ కూడా తమ తర్వాత తరం వారికి జలప్రళయానికి ముందున్న పది తరాల చరిత్ర, వాటి యొక్క ప్రభావాలను గురించి ఆ ముగ్గురు కుమారులు హాము, షేము, యాపెతు, నోవాహు యొక్క కుమారులు తమ తర్వాత తరాల వారికి ఆనాటి చరిత్ర అందించుకుంటూ వచ్చారు. అలా రాబట్టే మోషే కాలానికి వచ్చేటు రచన ఉంది. అది ఆ రచన చేయటానికి అవకాశం దొరికింది. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. నోదు దేశం అన్నప్పుడు తిరుగులాడుట అని అర్థమిస్తోంది, సంచారమైనటువంటి బ్రతుకులు కలిగిన వాని అర్థమిస్తోంది. కయీను ఆ దేశానికి వెళ్ళాడని మోషే కాలంలో అభివృద్ధి చెందినటువంటి ఆ దేశానికి ఆ పేరు, ఆ పేరుని బట్టి కయీను అక్కడ ఉన్నాడనేది చరిత్ర తెలుసుకోగలుగుతుంది.